Lok Sabha ఎన్నికల్లో గెలవకపోయినా గెలిచినంత పనిచేసింది ఇండియా కూటమి. ఇదే జోష్ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ చేసింది కూటమి. మరోవైపు 3 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభ ఎన్నికల్లో విభేదాలను పక్కన పెట్టి ఐక్యంగా ముందుకు సాగాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఇటీవలి సార్వత్రిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించిన కాంగ్రెస్ ఈ ఏడాది జరగనున్న ఆయా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే జోష్ కొనసాగించాలని చూస్తోంది. ఈ క్రమంలోనే జార్ఖండ్, మహారాష్ట్ర, హర్యానా, జమ్మూ కాశ్మీర్లలో హస్తం పార్టీని మరింత బలోపేతంపై ఫోకస్ చేసింది కాంగ్రెస్ పార్టీ.
పార్లమెంటు ఎన్నికల్లో బలం బలగాన్ని పెంచుకుంది కాంగ్రెస్ పార్టీ. దాదాపు 10 ఏళ్ల తర్వాత ప్రతిపక్ష హోదా సాధించింది. ఇండియా కూటమి కూడా అధికారానికి అడుగు దూరంలో ఆగిపోయింది. దాదాపు బీజేపీని ఓడించినంత పనిచేసింది. బీజేపీ సొంతంగా అధికారంలోకి రాకుండా మిత్రపక్షాలతో అధికారాన్ని చేపట్టింది. ఇండియా కూటమి నేతలు పార్లమెంటులో కూడా ఐక్యంగా పోరాటం చేస్తున్నారు. మరోవైపు లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ఎన్నికయ్యారు. లోక్సభలో రాహుల్ ముందుండి ఇండియా కూటమి నడిపించనున్నాడు. ఇటు మోదీని టార్గెట్ చేస్తూనే అటు అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ చేశాడు. ఈ ఏడాది జరగనున్న మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు వెళుతున్నారు. తాజాగా త్వరలో జరగబోయే 3 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీ ఎన్నికల్లో విభేదాలను పక్కన పెట్టి ఐక్యంగా ముందుకు సాగాలని పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. అంతర్గత విభేదాలను పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం ఐక్యంగా పనిచేయాలని పార్టీ నేతలకు సూచించారు. త్వరలో మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ రాష్ట్రాలతో పాటు జమ్మూ కశ్మీర్ శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు సాగాలని, మిత్రపక్షాలతో కలిసి ఎన్నికల్లో పనిచేయాలని రాహుల్ గాంధీ హస్తం పార్టీ నేతలకు సూచించారు. ఈ 4 రాష్ట్రాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ ఇటీవల సమీక్షించారు. ఎన్నికలు జరిగే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో హస్తం పార్టీలో సీనియర్ నేతల మధ్య నెలకొన్న అంతర్గత పోరు విషయమై రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాలని పార్టీ నేతలకు అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. 3 రాష్ట్రాల స్థానిక నేతలు, జమ్మూ కాశ్మీర్ నేతలు వ్యూహాలకు అనుగుణంగా ముందుకు సాగాలని రాహుల్ గాంధీ సూచించారు. వచ్చే ఎన్నికల్లో ఐక్యంగా పోరాడాలని రాష్ట్ర నేతలకు హైకమాండ్ దిశానిర్దేశం చేస్తోందని రాహుల్ అన్నారు. బహిరంగంగా ఒకరినొకరు తిట్టుకోవడం మానుకోవాలని ఆయన కోరారు. పార్టీలో అన్ని సమస్యలపై చర్చిస్తామని, త్వరలో జరగనున్న ఎన్నికలు కాంగ్రెస్కు చాలా మంచి అవకాశమని, ఐక్యంగా ముందుకు సాగితే సానుకూల ఫలితాలు వస్తాయని రాహుల్ అన్నారు. పార్టీలో అంతర్గత పోరుపై ఖర్గే కూడా ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఒక వర్గానికి చెందిన వ్యక్తి తన వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తున్నారని, మరో వర్గం నుంచి కూడా ఇలాంటి ఫిర్యాదులే వస్తున్నాయని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. పార్టీ పదవులను భర్తీ చేయాలని మహారాష్ట్ర కాంగ్రెస్ నేతలు పట్టుబడుతున్నారని, కానీ కొంతకాలం మహారాష్ట్ర చీఫ్ నానా పటోలే కొనసాగుతారని ఖర్గే స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ మంచి ఫలితాలే సాధించింది. కూటమిలో భాగంగా పోటీ చేసిన 13 స్థానాల్లో విజయం సాధించింది. దీంతో నానా పటోలేపై అధిష్టానం నమ్మకంతో ఉంది. భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మహారాష్ట్ర కాంగ్రెస్ శ్రేణులు మొత్తం ఏకం కావాలని మహారాష్ట్ర ఏఐసీసీ ఇన్ఛార్జ్ కార్యదర్శి ఆశీష్ దువా తెలిపారు. జార్ఖండ్లోనూ కాంగ్రెస్ చీఫ్ రాజేష్ ఠాకూర్ను తొలగించాలని మిత్రపక్షాల నేతలు కోరుతూనే ఉన్నారని తెలుస్తోంది. కానీ అది ఇప్పట్లో జరగకపోవచ్చని తెలుస్తోంది. ఇటీవల మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన జార్ఖండ్ కాంగ్రెస్ నేత అలంగీర్ ఆలం తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. అదేవిధంగా జార్ఖండ్ అసెంబ్లీ కాంగ్రెస్ పక్షనేత పదవికి కూడా ఆయన రాజీనామా సమర్పించారు. అలంగీర్ ఆలం రాజీనామా చేసిన విషయాన్ని జార్ఖండ్ కాంగ్రెస్ చీఫ్ రాజేష్ ఠాకూర్ ధృవీకరించారు. అయితే తాజాగా ఆయన పార్టీ మారుతారనే ఊహాగానాలు వస్తున్నాయి. జమ్మూ కశ్మీర్, హర్యానాలోనూ సీనియర్ నేతల మధ్య విభేదాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. హర్యానాలో కీలక నేత కిరణ్ చౌదరి ఇప్పటికే పార్టీని వీడి బీజేపీలో చేరడం కాంగ్రెస్ పార్టీని ఆందోళనకు గురి చేస్తోంది. మరికొందరు సీనియర్ నేతలు పార్టీ విడుతారన్న వార్తల నేపథ్యంలో హస్తం పార్టీ చర్యలకు ఉపక్రమించింది. ఈ పరిస్థితుల్లో బహిరంగంగా నేతలపై ఎలాంటి ప్రకటనలు చేయవద్దని కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. విభేదాలు, పార్టీ అంతర్గత విషయాలకు సంబంధించి ప్రకటనలను అధిష్టానం దృష్టికి తేవాలని కాంగ్రెస్ అధిష్టానం సూచించింది. మరోవైపు హర్యానాలో బీజేపీ పొత్తు నుంచి విడిపోయాక జననాయక్ జనతా పార్టీ చీఫ్ దుష్యంత్ సింగ్ చౌతాలా కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే రాజ్యసభ ఎన్నికల్లో కాంగ్రెస్కి మద్దతు ఇచ్చేందుకు తమ పార్టీ సిద్ధంగా ఉందని తెలిపారు. బీజేపీతో ఎన్నికల ముందు కానీ తర్వాత కానీ పొత్తు ఉండదని స్పష్టం చేశారు. హర్యానాలో గత ఎన్నికల అనంతరం బీజేపీ జేజేపీతో పొత్తు పెట్టుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే 4.5 ఏళ్ల తర్వాత ఈ పొత్తు విడిపోయింది. మనోహర్ లాల్ ఖట్టర్ స్థానంలో నయాబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రిని చేయడంతో బీజేపీతో జేజేపీ పొత్తును ముగించింది. లోక్సభ ఎన్నికల్లో సీట్ల షేరింగ్ కూడా రెండు పార్టీల మధ్య విభేదాలను తీసుకువచ్చాయి. మరో నెల రోజుల్లో హర్యానాలో రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో హర్యానాలోని మొత్తం 10 స్థానాల్లో బీజేపీ, కాంగ్రెస్ చెరో 5 స్థానాల్లో గెలిచాయి. ఒంటరిగా పోటీ చేసిన జేజేపీ ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. ఇదిలా ఉంటే అందరూ కలిసి ఐక్యంగా ఉండి కమలం పార్టీని ఓడించాలని పట్టుదలగా ఉన్నామని, 90 సీట్లలో 70 సీట్లు కైవసం చేసుకుని అధికారంలోకి వస్తామని ఏఐసీసీ హర్యానా ఇన్ఛార్జ్ దీపక్ బబారియా ధీమా వ్యక్తం చేశారు.
మహారాష్ట్ర అసెంబ్లీ పదవీకాలం నవంబర్ 26తో, హర్యానా నవంబర్ 3, జార్ఖండ్ వచ్చే ఏడాది జనవరి 5తో ముగియనుంది. దీంతో మూడు రాష్ట్రాల్లో ఈ ఏడాది చివరిలో ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో ఆయా రాష్ట్రాల ఎన్నికల కోసం కాంగ్రెస్ సిద్ధమవుతోంది.